Yeah, hi all, welcome to KK FUNDA and KK DevOps. Okay, రీసెంట్గా నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూశాను. జనరల్ వీడియోస్ వస్తూ ఉంటే, స్క్రోల్ అవుతూ ఉంటే ప్రజెంట్ మ్యారేజెస్కి CIBIL Score కూడా అడుగుతున్నారంట. ఇది ఎంతవరకు ట్రూత్ అనేది. ఓకే, ఇప్పుడు నా ఏజ్ 30, 31 అలా ఉన్నది కదా మన ఏజ్, అంటే 25 to 30 ఏజ్లో మిడిల్లో మ్యారేజ్ జరుగుతుంది. ప్రజెంట్ 35 వరకు కూడా వెళ్తున్నారు. అది మాత్రం రియల్ ఫ్యాక్ట్ అండి. ఎందుకనంటే మనకు ఒక వేరే తెలిసినటువంటి రెఫరెన్స్తో అతను బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటే మన కంపెనీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కాదు, మ్యారేజ్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో అతని financial status, current pay slip, అంటే పే స్లిప్లు మీరు ఏదో ఎడిట్ చేసి పంపిస్తారని లైవ్ బ్యాంక్ స్టేట్మెంట్ చూపించమంటున్నారు. లైవ్ బ్యాంక్ స్టేట్మెంట్ మీకు ఎంత శాలరీ పడుతుంటుంది. ఓకే, అలానే మీకు CIBIL Score కూడా, అంటే సిబిల్ మీ పాన్ డీటెయిల్స్ లైవ్లో కానీ CIBIL ఎంక్వైరీ చేసి చూపిస్తే ఎన్ని లోన్స్ ఉన్నాయి, ఎన్ని ఈఎంఐస్ ఉన్నాయి, ఎంత ఇతను ఫైనాన్షియల్ క్యాపబిలిటీ ఉంది, అంటే ఎంత స్టెబిలిటీగా ఉన్నాడు క్యాండిడేట్, ఎంత మంత్లీ మనీని ఎలా మేనేజ్ చేస్తున్నాడు, ఇటువంటి థింగ్స్ అన్నీ మనకి ట్రాక్ చేస్తున్నారు. ఎందుకనంటే అలా డిమాండ్ ఎక్కువ అయిపోయి ఉంది. ప్రతి ఒక్కరికి సాఫ్ట్వేర్, ప్రతి ఒక్కరికి సాఫ్ట్వేర్ జాబ్. అంతకుముందు గవర్నమెంట్ జాబ్ ఎలా ఉండేదో ఇప్పుడు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ జాబ్. ఈవెన్ దో ఇన్ని లే ఆఫ్ జరుగుతూ ఉంటాయి. ఓకే, ఏ టైంలో అయినా జాబ్ పోవచ్చు, కానీ ఆ బెంగళూరు, హైదరాబాదు లేదా అమెరికా, ఓకే, ఇంకొక కంట్రీలో ఉండాలన్నటువంటి థాట్స్తో కంపారిజన్ వల్ల ఇది ఎందుకు వచ్చిందనంటే మార్కెట్లో మనకి కంపారిజన్. ఓకే, వేరే పర్సన్కి వచ్చేసి ఒక 20 lakhs salary ఉందంటే అతను కారులో తిరుగుతున్నాడు, అతనికి సొంత ఇల్లు ఉంది, లేకపోతే అతను ఆ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు అంటే బ్యాక్గ్రౌండ్లో యాక్చువల్ రియాలిటీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి 70 to 80%, 90% employees కూడా అందరు ఈఎంఐ ట్రాప్లోనే ఉంటారు. అది చాలా మందికి తెలియదు. మన విలేజెస్ సైడ్ చాలా మందికి ఈఎంఐ ట్రాప్ అని అంటే ఎవ్రీ మంత్ శాలరీ పడటం 50, 60, 70% కూడా టోటల్ ఈఎంఐస్కి, house rent, okay, expenses, other expenses మొత్తం వెళ్ళిపోతాయి అనమాట. దాంతో కంపేర్ చేస్తే నార్మల్గా ఒక 20-30 థౌసండ్ ఎర్న్ చేసి 10-15 థౌసండ్ సేవ్ చేసే వాళ్ళు చాలా బెటర్ అనమాట. ఓకే, అందుకని ఎవరైతే మ్యారేజెస్ కోసం ట్రై చేస్తున్నారో మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఫైనాన్షియల్గా అంటే ఒక crores of rupees income earn చేయబడలేదు, వచ్చినటువంటి ఇన్కమ్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకుంటా, ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటా, ఆ CIBIL రిపోర్ట్స్ కూడా అడుగుతున్నారంట, అటువంటివి కూడా మీరు చెక్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం మీరు బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎలా ఎడిట్ చేస్తుంటారో, లేకపోతే with PF without PF documents ఎలా చేసుకుంటుంటారో, సిమిలర్గా మ్యారేజెస్ కూడా ఇటువంటి కండిషన్స్, ఎన్ నెంబర్ ఆఫ్ కండిషన్స్ పెడుతున్నారు. ఓకే, ఇది ఒకసారి వెరిఫై చేసుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి మార్కెట్లో. Up to date skills improve చేసుకోండి. స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే మార్కెట్లో ఆ మ్యాచ్ కాకపోతే మనకి ఇంకొక మ్యాచ్ రావచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి 1 lakh CTC per month 1 lakh తీసుకునేది నువ్వు 2 lakhs సంపాదించవచ్చు, 3 lakhs సంపాదించవచ్చు. ఓన్లీ దానికి వేరే షార్ట్ కట్ లేదనండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను, skills is the primary for getting the more packages guys. If you are interested to upgrade your skill, okay, DevOps with AWS Cloud and SRE DevSecOps October 26th early morning 10:30 AM Sunday demo ఉంటుంది. నెక్స్ట్ డే నుంచి ఇమీడియట్గా 6:30 AMకి యాక్చువల్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. డైలీ 2 hours session ఉంటుంది. Resume building, mock interviews, n number of features ఉన్నాయి. మీరు కావాలనంటే KK FUNDA history తెలుసుకోండి. KK FUNDA old students ఎవరైనా ఉన్నా కానీ అడగండి, ఎంత డెప్త్ కాన్సెప్ట్ మనం కవర్ చేస్తాం అనేసి. Okay, thank you guys. I will see you on October 26th early morning 10:30 AM. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, you can join there.